ఇష్టం లేని పెళ్లి చేస్తున్నారంటూ 24 సంవత్సరాల రేణుక అనే యువతి ఆత్మహత్యా ప్రయత్నం చేసుకున్న సంఘటన అనంతపురం రూరల్ మండలం పూలకుంట గ్రామంలో సోమవారం 10:30 గంటల సమయంలో చోటు చేసుకుంది. అయితే ఆత్మహత్యా ప్రయత్నం చేసుకున్న 24 సంవత్సరాల రేణుక అనే యువతి ఈరోజు సాయంత్రం చికిత్స పొందుతూ అనంతపురం ప్రభుత్వ ఆసుపత్రిలో మృతి చెందడం జరిగింది. స్థానిక పూలకుంట గ్రామస్తులు మరియు మృతురాలు బంధువులు తెలిపిన సమాచారం మేరకు అనంతపురం రూరల్ మండలంలోని ఆకుతోటపల్లి గ్రామ సచివాలయం 1లో విధులు నిర్వహిస్తున్న రేణుక అనే 24 సంవత్సరాల యువతి కళ్యాణదుర్గానికి చెందిన వన్నూరు స్వామితో ఈ నెల 20న వివాహం చేసేందుకు వారి తల్లిదండ్రులు నారాయణ స్వామి నిర్ణయించడం జరిగింది. ఈ సందర్భంలోనే రేణుక అనే 24 సంవత్సరాల ఇంజనీరింగ్ అసిస్టెంట్గా విధులు నిర్వహిస్తున్న యువతి స్థానిక పూలకుంట గ్రామంలోనే తాను నివాసం ఉంటున్న ఇంటిలోనే అప్స్టేర్లో ఫ్యాన్కు ఉరి వేసుకొని ఆత్మహత్య ప్రయత్నం చేయడం జరిగింది. దాన్ని గ్రహించిన కుటుంబ సభ్యులు రేణుకాను ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా అనంతపురం ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ 24 సంవత్సరాల రేణుక అనే యువతి మృతి చెందడం జరిగింది. ఈ సంఘటన పైన స్థానిక ఇటుకలపల్లి పోలీసులు కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తున్నారు. అయితే రేణుక మృతికి కుటుంబ సభ్యులు ఇష్టం లేని పెళ్లి చేస్తున్న సందర్భంలోనే మనస్తాపంతోనే ఆత్మహత్య చేసుకున్నట్లు సమాచారం.